ఈమెకేమన్నా పనుందా ఏందంట,
చేస్తాడు. ఆ?
ఈమెకేమన్నా పనుందా ఏంది అంత స్పీడ్గా వేస్తుంది అనుకుంటారట.
ఆ.
ఆ, కాకపోతే వేసిన దాని మీద వేస్తుంది ఏందనుకుంటారు ఎక్కువసేపు చూసి.
విన్నుగాడు జోకుల్లో నెంబర్ వన్ అసలు.
అండి ఆయన పిలుస్తున్నాడు. వెనకన కూడా వెనకన కూడా
వెనక్కి గిన్నెలు కనిపిస్తున్నాయి.
అది మరి మొన్న మామయ్య గీసిన తర్వాత ఇంక భయం నాకు.
పర్లేదురా.
అది అది తుడిపేసి ఈ పక్క మూల ఉండదు, ఆ మధ్యలో ఒకటి గీయమనట్లే. సరే సరే.
కాదు, ఒకవేళ అక్క వాయిస్తో పెట్టింది అనుకో, ఈమె ఎవరు వెనక్కి కూర్చొని సలహాలు ఎత్తుంటే అనుకుంటా.
ఒరే విన్ను, అది లోపలికి వెళ్ళిపోయింది కెమెరా.
నీ దుంప వేగ నీకు ఇప్పుడే రావాలనిపించిందంటే
అది అట్టో పాడు చేయాలని డిసైడ్ అయ్యింది.
ముగ్గులోకి వస్తుంది అది.
భయపడదన్నా, వేస్ట్ గమనించలేదు.
తర్వాత అక్కన పెట్టు, సరిపోద్ది.
ఏం పెట్టాలిరా స్వామి, ఇదేంది ఇట్లా చేసి పెట్టిండు చివరికి నన్ను.
డాడీ పిల్లలు
ఇంత కర్రతో కొడుతున్నా ఏం కొడుతున్నా లేవటం లేదు ఇక్కడ నుంచి.
దాని ప్లేస్ అది.
ఏ ప్లేస్ దీని ప్లేసు?
ఏ ఫోన్ మామ మమ్మీ కదా.
అది ఎంతమంది ఉన్న చక్క కళ్ళు మూసుకొని పడుకుందాడా.
అలాంటి స్లీప్ ఎవరికి రాదు.
అరే అందరిని ఒక రౌండ్ తీరా.
కెమెరా తిప్పేసరికి వెళ్ళిపోయింది.
దీన్ని ఈ విధంగా తయారు చేశారు, బిస్కెట్లు వేసి చాక్లెట్లు వేసి.
మన కెమెరా కన్నా ఫాస్ట్గా ఉన్నాడు.
ఇది వెయ్యక ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక ముగ్గేస్తే ఈ ముగ్గు నీ కుక్కేంది ఈ విధంగా చేసిపోయిందమ్మా
వచ్చి చెడ.
హలో, దాని టచ్
తల్లి. డ్రెస్సప్ప డ్రెస్సప్ప టచ్చప్ప.
టచ్ టచ్ టచ్. జఫీరా
అయ్యో అయ్యో అయ్యో,
కొద్ది బాయ్ చెప్పించవా?
మామూలు బాయ్ బోలే.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి రా.
హ్యాపీ న్యూ ఇయర్ అంతే, వైరల్ అయిపోతాం.
అరవండి రా అందరూ ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ అని.
హ్యాపీ న్యూ ఇయర్ జఫీరా.
సరే ఆగండి.
జఫీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు తల్లి. Happy new year.
వినపడాలి.
నానా.